మహాప్రభు,
చిత్రగుప్త, యముండా,
నా అమ్మగడే నన్ను ముండంలేదు, నన్ను ముండంటావు నువ్వు.
చిత్రగుప్త,
మహాప్రభు, ఆమె తెలంగాణ ఆడబిడ్డ, ఆమె ప్రవచనాలు అలాగే ఉంటాయి ప్రభు. అందుకే నేను శాంతిపరుస్తాను, మీరు కంగారు పెట్టకండి.
ఎవరా మీరు? నా సాన్పి నేను చల్లుకుంటాను, నాకడ్డ వచ్చి మీరు ఇంకా సాన్పి చల్లింది సరిపోలేదా? ఇంకా తెచ్చి చల్లవంటరా?
చిత్రగుప్త, ఏమి ఈ మహిళ పరాష్కములు?
మహాప్రభు,
మనం వచ్చిన బాధ్యత మర్చినావా? నా గురించి ఎప్పుడు మర్చిపోయినావా?
మహాప్రభు, ఇంత కటౌట్ పెట్టుకుని తెలీదా
చిత్రగుప్త,
ప్రభు?
మదమెక్కిన ఈ మానవుడి పాపాల చిట్టా విప్పుడు.
ఆగండి ప్రభు, నేను చెప్పే ముందే మీ ఆగడం ఆగం చేస్తుంది. ఆమె నేను శాంతిపరుస్తా.
యముండా, చిత్రగుప్త, ఆమెను శాంతపరచుటగా మనం ఇచ్చటకు వచ్చినది. మన కింగ్ కర్తవ్యము మరచితివా?
పర్వాలేదు ప్రభు, ఈ కలమ తాళుడు ఆయుస్సు నేడుతో ముగిసింది ప్రభు. కానీ
తెలుగు భాషలో తెలుగు పదాల్లో నాకు నచ్చని ఒకే ఒక్క పదం కానీ కానీ కానీ.
ప్రభు, వచ్చేటప్పుడు మూడు లోకాల్లో తోల పుస్తకం పడిపోయింది ప్రభు.
ఎంత అపరాధము చేసితివి చిత్రగుప్త!
మీరు నేను చేసిన తప్పుకి నేను క్షమించండి ప్రభు, నేను క్షమించండి ప్రభు.
30 గుంజిళ్ళు, 60.
ప్రభు ప్రభు 30 ఓకే ప్రభు.
నీవు చేసిన తప్పుకు తగు శిక్ష అనుభవించకుండా ఎచ్చటికి పోయేదవు?
ప్రభు ప్రభు తీయండి ప్రభు. ప్రభు నొప్పి వచ్చేస్తుంది ప్రభు, కాళ్ళు ప్రభు నాకు క్షమించండి ప్రభు.
కృంగి కృశించి నశించిపోవలె. కిచ్చ కిచకిచ.
ఇక పోరా మీరు, ఇక మళ్ళీ సాన్పి చల్లినాక పోనట్టే ఉంది మీరు.
యముండా,
అగో మళ్ళీ అంటాడు
అమ్మా అది ఆయన ఊతపదం అమ్మా.
ఊతపదమా? అయితే ఓకే.
ధర్మపురి రక్షణ పురందరుండా, సకల పాప శిక్షణ దక్షుండా, చండధర దండధర బహుమండిత విక్రముండా, నిఖిల చరాచర జీవ ప్రాణ నిర్మూలన నియముండా, యముండా.
ఆపండి ప్రభు, చెప్పిన డైలాగ్ 100 సార్లు చెప్తారు, బోరు కొట్టలేదా? కొత్త డైలాగ్ ఏదైనా మార్చండి ప్రభు. అర్థమైందా తల్లి?
శివరాత్రికి ముండ అన్నది తప్ప నాకేం అర్థం కాలే.
తల్లి, అతను ఎవరనుకున్నావు? యమలోకానికి అధిపతి.
ఆహా, నువ్వు లెక్క రాసేటైనవా? మీ ఆల్కని చూస్తుంటే కొత్త బిచ్చగాని లెక్కన అనిపిస్తుండ్రు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ టీవీ నుంచి వచ్చిండ్రు?
ఏ టీవీ నుంచి కాదమ్మా, యమపూర్ నుంచి డైరెక్టర్గా వచ్చాం.
సైనిక్పూర్ తెలుసు, పానిపూర్ తెలుసు, యమపూర్ ఎక్కడుంది?
యమండా!
అమ్మో, నిజంగా మీరు పానాలు తీసే యముడేనా?
తెలివైందని కాని పెట్టు.
చిత్రగుప్త, ఆమెతో ఏమి అసందర్భ ప్రేలాపన?
ప్రభు,
వచ్చిన పని అనివే, మనం అబ్రాడ్ పోవాలి, మనం అబ్రాడ్ పోవాలి.
అక్కడికి పోయేటోళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
యమకింకరులకు చిక్కకుండా నరహంకారము చూపుతున్న నీ అల్లుడైన పాపి ప్రాణాలు తీసుకుపోవుటకు స్వయంగా నేనే వచ్చి తిని.
మీరు నిజంగా ఏముండలేనా? దండం స్వామి సీరియల్ చూసి చూసి నేను ఎరకబట్టలేకపోయినా. నా సచ్చినన్నకు మాట ఇచ్చిన స్వామి ఆయన వచ్చి అడుగుతా నేనేం చెప్పా?
మీ సత్యనారాయణ మా దగ్గర ఉంటే మా పర్మిషన్ లేకుండా నీ దగ్గరకు వచ్చి ఎలా అడుగుతాడమ్మా?
యమండ! చిత్రగుప్త, పోయి ఆ పాపిని తీసుకురాము. ఏమి గొండం సప్పుడీడా?
ప్రభు,
వామో వాయో, నాలుగు తీసుకొని పోతారట. వామో, నాకెందుకు వచ్చిందమ్మా ఈ బాధ? వామో, నాలుగుకి ఎందుకు వచ్చింది ఈ గండ? వామో వామో.
చిత్రగుప్త, ఈ కన్నమ్మ నరను తట్టుకోలేకపోతున్నాము, పోయి ఆ పాపిని తీసుకురమ్ము.
ప్రభు
స్వామి, నా అల్లునికి నా బిడ్డకు పెళ్లి చేసిన, నా అల్లుడికి పిల్లో పిల్లగాడ పుట్టిన తర్వాత నా అల్లుడు అంతకు నేనే వస్తా, నా అల్లుని అయితే తీసుకుపోబాకురి స్వామి.
ఆహా, ఏమి ఈ విధి వైపరీత్యము! చాగంటి వారు, గరికపాటి వారు, సామవేదం వారు ఎన్ని ప్రవచనాలు చెప్పినాను ఈ మనుషుల మెదడుకెక్కుటలేదా? హత విధి, ఏమి ఈ మాయా!
అదే ప్రభు, నాకు అర్థం కావట్లేదు. ఈ మనుషులు మారరు, మనం ఎలాగైనా లాక్కుని వెళ్ళిపోవాల్సిందే.
వామ్మో, నా అల్లుని తీసుకొని పోతావా? నీ అంత చూస్తా, నీ కథ చెప్తా నువ్వు అనుకుంటున్నావా? కానీ
చిత్రగుప్త, ఆలస్యం అమృతం విషం, పోయి ఆ పాపి ప్రాణాలు తీసుకురమ్ము.
మహాప్రభు,
అది నా గంత ఎరకలేదు. నాలుగు తీసుకుపోనియా, నాలుగు తీసుకుపోనియా, నాలుగు తీసుకుపోనియా, ఏ నాలుగు తీసుకుపోనియా.
యముండా! చిత్రగుప్త!
ప్రభు, ప్రతిసారి నన్నే తిప్పుతున్నారు. ఆగండి, నేను మాట్లాడొస్తాను. అమ్మా, మర్యాదగా చెప్తున్నా, మీ అల్లుని మాకు అప్పు చెప్తావా, మేమే తీసుకెళ్ళిపోమంటావా?
గంత గరానికి రాకురు సారు, గింత బో పెడతా తినిపోరి.
చి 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 చి.
సిసిసి కాదు, నా చేయితోటి గింత బో తింటే ఎక్కడున్నా వచ్చి మళ్ళీ నాకానే తింటారు బువ్వ.
అంతలా అడుగుతుందంటే ఒకసారి తినేసి పోదాం గురు.
చిత్రగుప్త, ఏళ్ళ తరబడి మా తాతలు ముత్తాతలు ఇలాంటి వాటికి కకృతి పడి భూలోకంలో నచ్చట్లేరు. ఇప్పుడు కూడా మళ్ళా కదే కథ ఎత్తవా నువ్వు?
అమ్మ బాబాయ్. ప్రభు, మా తాతలు ముత్తాతలు మీ మాట వినేవారు, ఒక్కసారి నా మాట వినండి ప్రభు.
అటులనే కానిమ్ము, కానీ కూరలో ఉప్పు కారం కొంచెం ఎక్కువేమని చెప్పు. తెలంగాణ గొడ్డు కారం బహు రుచిగా ఉంటుందని మా తాతలు ఆనాడే చెప్పినారు.
అబ్బా మంచి ముచ్చట చెప్పిర్రు. కమ్మని వంట చేసుకొని వత్తా, గారుగు మీద కూసోరి వంట చేసుకొని వత్తా.
యముండా.
సామి సామి నాలుగు తీసుకుపోవద్దు, నాలుగు తీసుకుపోవద్దు. సామి సామి దండం.
మామా మామ ఏం అట్లా కలవరిస్తున్నావు?
బిడ్డ కళ బిడ్డ ఇది. బిడ్డ నా కళ సంగతి పక్కకు పెట్టు కానీ నా బంగారు పల్లుడు వచ్చిండా? టీ తాగిండా? అన్నం తిన్నాడా?
ఏమో ఎవరికి తెలుసు, కొంపల్లో పనులన్నీ ఇడిచిపెట్టి ఊరంతా తిరుగుతుంట మొదలటప్పుడు దరిద్రుడు ఏడో. నువ్వు ఇట్లా వెనకేసుకురాబట్టే వాడు గబ్బులు వేసిపోతున్నాడు, నన్ను నాశనం చేస్తున్నాడు.
ఏయ్ నోరు మూసుకో. మొగాన్ని ఎంతలో మాట అంతలో మాట మాట్లాడతావే? మొగడు దేవుడే. రెండు చెప్పులు వేసుకో.
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా.
సరే సర్లే.
ఇంట్లో కారం పొడి అయిపోయింది, కూర పొయ్యి మీద ఉంది. నీ మగ మహారాజు అల్లుడున్నాడు కదా, కారం పొడి తీసుకొని రమ్మను.
నీ అల్లుడు నీ అల్లుడు అని అనుకుంటే నా మొగడు అనొచ్చు కదనే. నంగనచ్చి మొగదానా నా అల్లుడు మీద పడి ఆడతావు.
అంట అంట అదొకటే తక్కువ.
నా అల్లుడు బంగారమే, బోదిలే ఏళ్ళైంది, ఏడుండో ఏమో వచ్చిండా?
అయినా టైం అయింది కదా మెక్కకి, వస్తాలే. నీ అల్లుడు ఏమన్నా సన్న అడ్డబోలో?
నా అల్లుడు నాకు మొల్లేనే. చెప్పిన శుద్ధులు చాలు కానీ ఇక పోయి కాడికి పో.
ఏమున్నావు మా నువ్వు, నీకు బిడ్డ కంటే అల్లుడే ఎక్కువ. నువ్వు ఇట్లా గారాబం చేసి చేసి వాడిని వెనకేసుకొచ్చి నా గబ్బు లేపుతున్నావు, వాడిని మొద్దులాగా తయారు చేసినావు. నీ అంకమ్మ తిని పండుకుందాం పాయే, వాడు ఎయ్యాలి గుత్తాడో ఏమో. నువ్వు తినవు, నన్ను తిన్నివు.
వస్తాడు, రాకుంటే ఎడిపోతాడు.
నమస్తే అత్తమ్మ.
వచ్చినా నాయనాగో అన్నం తినలేదని పొద్దటి నుంచి పెట్టినే కూర్చున్నా.
మీరు తినొద్దా?
నువ్వు రాంది ఎట్ట తింటావు?
కాదత్తమ్మ, మస్తు బాధ అనిపిస్తుంది. నీ మోకాల నొప్పుల కోసం అని చెప్పి హనుమంతులకు వారి గుడికి పోయినా పంతులు రాలే.
ఎందుకు బాధ?
నరసింహస్వామి గుడి కాడికి పోతే వాళ్ళు అప్పుడే గుడి తెరుతాళ్ళు. ఆడొక గంట సేపు ఉంటున్నా. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఒక గుడి దగ్గరికి ఒక 15 కిలోమీటర్లు పోయినా. అక్కడ మోకాళ్ళ నొప్పులకు అమ్మవారిని మొక్కుకోగానే పని అవుతుంది అని అంటే నీకోసం పోయిన అత్తమ్మ, అందుకనే ఇంత లేట్ అయింది.
వామ్మో నా అల్లుడు ఎంత మంచోడో. అయ్యో ఒక ముద్ద తిందిరా, పొద్దుంటి నుంచి తినలేదు బువ్వ. అందో అల్లుడు అదా
నేను తింటా, నువ్వు పోతావా? పండుకు, నేను తిని పండుకుంటా పో.
వచ్చా ఒక ముద్ద తిని అల్లుడా, ఒక ముద్ద పెట్టు అల్లునికి పెట్టి తినరి పండుకోరు బిడ్డగా. నా అల్లుడు ఎంత మంచోడో. అల్లుడా ఒక ముద్ద. అయ్యో వద్దులే అల్లుడు, నా అల్లుడు దేవుడు. అన్నం తినిపో, అన్నం తినిపో, అన్నం తినిపో.
ఏరా నువ్వు గుడికి పోయినావా?
గుడికి పోకపోతే నీ అవ్వ కనబడతలేదా అనే ముఖం మీద బొట్లు చక్కగా చూడు.
నువ్వు ఏ గుడి పోయినది నాకు తెలుసురా బాగా.
తెలుసు కదా, మూసుకొని కూర్చో.
అరే నీకు మా అమ్మని మోసం చేస్తే ఏమొస్తుందిరా?
ఎవడు మోసం? అన్నం పెట్టు.
లేదు పెట్టను. అయినా ఏం పని పోయినావని పెట్టాలరా నీకు?
ఏ అన్నం పెట్టు, ఆకలి అవుతుంది. మొగుడు ఎప్పుడు వచ్చిండు ఎప్పుడు విండనే సోయలేదు. 24 గంటలు నీ అమ్మ సినిమాలు సీరియళ్ళు గిదేనానే. పెట్టు బువ్వ పెట్టు.
తినరా ముందరట్టు పోరా తిను, అంతా నువ్వే తిని సావు.
ఏ నీ అమ్మ ముఖం మీద ఉంచి ఆ అన్నం పడేసిపోతే నేనేమన్నా రోజంతో అన్నం తినకుండా ఎండ పెట్టుకునేట్టు అనుకున్నావే? తుడుచుకొని తింటా. ఏమ్మా ఏ మొగుడిని ఎంత అర్థాల మాట అత్తున్నా, మెల్లగా మాట్లాడాలి మనం. అత్తున్నా ఏ సంగ చెప్తా కదే. అమ్మతో మా అత్త నన్ను గంత మంచిగా చూసుకుంటా అంటే నీకు ఓర్వ పూర్తి అయితే రాలే. అడ్డమైన మొక్కం చాలా నాకే ఎందుకు దొరికినవే అమ్మా? దాని సంగతి చెప్తాగు, చెప్తా.
తినన్నా ఏడ్చు, ఏడ్చన్నా తిను.
దొంగ ఉండి ఏం మాట్లాడతాను? వచ్చి మాట్లాడు. ఎవ కుక్క పట్టా నీళ్ళు ఇవ్వవే అమ్మ. నేను నాటకాలు చెప్తాను.
నీకోటే సాత అవుతుందా నాకు?
ఏ నీ అవ్వ ఏందే నువ్వు?
ఏందిరా తాగు వాగుతున్నావు?
నీ అమ్మ ఏ అమ్మా గట్ల నూకుతావేంది?
మూసుకొని తిను, కొంపకొచ్చి వదురుతావరా తాగి?
తాగితే తాగాలి, సప్పుడు దాకా రావాలి కానీ ఓ రక్షణ చేయొద్దు.
ఏదంటున్నా?
అన్నం తిని గిన్నె అడిగి అత్తనే అని అంటున్నానే. నువ్వు అబ్బా నువ్వు రాదే, నేను వస్తా అబ్బతోడు.
కొంపకొచ్చి వదురుతావరా?
డోర్ వేసుకో. అబ్బా పోయినమా తాగినమా నిమ్మతంగా పన్నమా. ఓ రక్షణ చేస్తే గిత్తనే. బాధ పనుడికి కూడా రావద్దు.
అయిందా?
తింటానా తింటానా తినద్దు నేను గిన్నె కాడికి వస్తాను.
ఎంతసేపు?
అత్త అత్త అత్త.
నువ్వు వస్తావా నేను రాలా?
అత్త అత్త.
అరే ఉన్నావారా?
అత్త, నేను ఇలా వండుకుంటా తీరాదు.
మూసుకొని లోపలికి రా.
అమ్మ తోడు, అమ్మ వద్దే, సాలే సాలే, నీకు దండం పెడుతున్నాయి, ఇడిచిపెట్టలే. అమ్మా అరే వదిలేని అమ్మ, ఏంటి నువ్వు? అరే 2 నిమిషాలు.
ఏంద్రా?
నా బాధను ఎవరితోనైనా మీరు కూడా పంచుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అవసరమైతే కామెంట్లు. అబ్బా జబ్బలు ఇరుగుతాయి, ఏం మేడ చెప్పులు పోతాయి. కలం మొత్తం కథల్లో కల్లుడు రాసుని కోసం ఎవరికి రావద్దు అమ్మతోడు. మన సీరియస్ మీరు ఫాలో అయితేనే ఉంటారు. అబ్బా మెడ చెప్పులు పోతాయి అమ్మతోడు, చూస్తూనే ఉంటుండ్రి. ప్రతి వారం గిట్లనే ఉంటాం అమ్మతోడు. అమ్మ అమ్మ ఇడిచిపెట్టలే, నీకు దండం పెడుతున్నాయి. అమ్మా.